Audio Jungle.
Nammika Ruchi channel వ్లాగ్స్కి స్వాగతం అండి. నిమ్మకాయ పచ్చడి వేడి వేడి అన్నం వేసుకుని కలుపుకుని నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. నిమ్మకాయ పచ్చడి ఈ సీజన్లో ఎలా పెట్టాలో చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. వేడి వేడి అన్నంలో నిమ్మకాయ పచ్చడి కలుపుకుని నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. వితౌట్ ఆయిల్ అండి, ఆయిల్ అవసరం లేదు ఈ పచ్చడికి. 3 సంవత్సరాల గ్యారంటీ అండి. దీనికి నేను ఒక 50 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఫస్ట్ మనం ఇలా కట్ చేసుకోవాలి, నిలువుగా కట్ చేసుకోవాలండి. లోపల ఉన్న గింజలు ఈజీగా తీసేసుకోవచ్చు బయటికి. నిలువుగా కట్ చేసుకున్నామంటే గింజలు చాలా ఈజీగా వచ్చేస్తాయండి బయటికి. ఇది మంచి టిప్ అండి. అడ్డంగా కట్ చేయకూడదు. అడ్డంగా కట్ చేసామంటే విత్తనాలు అయితే హాఫ్కి కట్ అయిపోతాయి కాబట్టి మనం ఇలా నిలువుగా పెట్టి కట్ చేసుకోవాలి. నిమ్మకాయ పచ్చడి చాలా మంచిదండి. మనకి అనారోగ్యం ఉన్నప్పుడు, ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు ఇలా నిమ్మకాయ పచ్చడి ఉంటే అన్నం, వేడి వేడి అన్నంలో నిమ్మకాయ పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అందుట్లో ఆయిల్ కూడా అవసరం లేదండి, తాలింపు అవసరం లేదండి. 3 సంవత్సరాల వరకు సూపర్గా ఉంటుంది. అన్నీ కరెక్ట్ కొలతలతో చెప్తున్నాను ఫ్రెండ్స్, మీకు చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అన్నీ కూడా మొత్తం ఇలా నిలువుగా కట్ చేసేసి ఫస్ట్, తర్వాత ఇలా అడ్డంగా కట్ చేసుకుని మొత్తం గింజలన్నీ ఏరేసుకోవాలండి. అసలు కట్ అవ్వకుండా ఈజీగా వచ్చేస్తే ఇలా కట్ చేసామంటే. చూడండి, గింజలు మనకి ఈజీగా కనిపిస్తున్నాయి. ఇలా మనం కట్ చేసి చాకుతోటే తీసేసుకోవచ్చండి, అంత ఈజీగా ఉంటుంది ఇలా నిలువుగా కట్ చేసామంటే. పచ్చడి టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఏ సీజన్లో అయినా మనం నిమ్మకాయ పచ్చడి ఎలా పట్టామంటే ఆ సీజను ఈ సీజన్ కాదండి, సమ్మర్లోనే కాదు, మనం ఏ కాలంలో అయినా ఏ సీజన్లో అయినా ఇలా పెట్టుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెట్టాలి, స్టోర్ చేయాలన్నదే అస్సలు ఉండదండి, మనం బయటే పెట్టేసుకోవచ్చు. అలా అన్నానని తడి చేతులు మాత్రం పెట్టకండి. తడి చేతులతో అస్సలు చేయకూడదండి. చేతులు శుభ్రంగా కడిగేసుకుని చేతులు ఆరబెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత మనం కట్ చేసి పీట, శాకు, ప్లేటు ఎందుట్లో కట్ చేసినా కానీ అన్నీ కూడా బాగా ఆరబెట్టేసుకోవాలండి. ఆరబెట్టేసి కట్ చేసుకోవాలి. 50 నిమ్మకాయలండి ఇవి. 50 నిమ్మకాయలకి కరెక్ట్ కొలతలతో చెప్తున్నాను ఫ్రెండ్స్ మీకు. ఇలా ఒక కప్పు సాల్ట్ మురుముప్పు వేసానండి. ఒక కప్పు మురుముప్పు వేసుకోవాలి. మురుముప్పు అయితే బాగా రసం దిగుతుందండి. మనకు అందుబాటులో లేనప్పుడు మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. మనకు ఉప్పు తక్కువైంది అనిపించుకున్నప్పుడు మనం మళ్ళీ పచ్చడి కలుపుకున్నప్పుడు వేసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఇలా మొత్తం అన్నిటిలో బాగా నిమ్మకాయ ముక్కలకి ఉప్పు పట్టించేసి ఒక డబ్బాలో స్టోర్ చేయాలి 3 రోజులు. ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు 3 రోజులు అయిపోయిందండి. చూడండి, ముక్క అయితే మెత్తబడింది. రసం అయితే ఇలా జల్లెడ బుట్టలో వేసేసుకుని అడుగున ఒక గిన్నె పెట్టుకుని గిన్నెపై జల్లెడ బుట్ట పెట్టుకుని అందులో మొత్తం ముక్కలన్నీ పోసేసుకోవాలి. అవి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు రసం తీసుకుందామండి. 50 కాయలకి నేను కరెక్ట్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, మీకు 40 కాయలు రసం పోసానండి. 50 కాయలు ముక్కలు కట్ చేశాను. వాటికి రసానికి 40 కాయలు వేరేగా, 50 40 మొత్తం 90 నిమ్మకాయలండి ఇవి. మీడియం సైజ్ నిమ్మకాయలు. మొత్తం కాయలన్నీ ఇలాగ అడ్డంగా కట్ చేసుకోవాలండి రసం తీసుకోవడానికి. చూడండి, ఇలా అడ్డంగా కట్ చేసుకుంటేనే మనం రసం బాగా వస్తుందండి. మనం పచ్చడికైతే నిలువుగా కట్ చేసుకోవాలి, రసానికైతే అడ్డంగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మనం ఇందులో పెట్టేసి మనం రసం పిండి దాంతో రసం తీసేసుకోవాలండి. ఇలా మొత్తం రసం అంతా బయటికి తీసేసుకున్నాక ఇలా ఇవైతే పిప్పండి, తీసేసిన నిమ్మ చెక్కలు, రసం తీసిన చెక్కలండి అవి. ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టేసుకుని ఇప్పుడు బాగా నిమ్మకాయ ముక్కలు మనం ఊరబెట్టిన ముక్కలండి ఇవి. బాగా మనం నలిపి నలిపి ఇవైతే రసం తీసేసుకోవాలి బయటికి. రసం నుండి ముక్కలు వేరు చేయాలండి. ఇలా బాగా మనం ఎంత గట్టిగా పిండితే అంత బాగా ఎండుతాయి ఈ ముక్కలు. అడుగున ఒక గిన్నె ఉంది, ఆ గిన్నెలోకి అయితే రసం వస్తుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు నిమ్మకాయ పచ్చడి. ఇలా చేశారంటే ఎంత రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు నిమ్మకాయ పచ్చడి. తడి మాత్రం అస్సలు తగలకూడదు. మనం ఎంత కేర్ఫుల్గా ఉంటే పచ్చడి అన్ని సంవత్సరాలు నిలవ ఉంటుందండి. చాలా బాగుంటుంది. 2-3 సంవత్సరాలు అయితే గ్యారంటీ అండి. తర్వాత అయినా బాగానే ఉంటుంది, కాకపోతే కొంచెం బ్లాక్ వస్తుంది. పచ్చడి మాత్రం ఏమవదండి. మనం కరెక్ట్గా సాల్ట్ సరిపడా వేసుకున్నామంటే 3 సంవత్సరాల వరకు చాలా ఈజీగా చాలా బాగుంటుంది. చాలా కమ్మగా ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇలా మొత్తం ముక్కలన్నీ కూడా ఇలా పిండేసుకోవాలి. మనకి ఎంత కమ్మటి కూర ఉన్నా కానీ ఫస్ట్ ముద్దలో ఇలా ఏదైనా పచ్చడి, నిలవ పచ్చడి వేసుకుని తింటే ఆ మజాయే వేరండి, అంత బాగుంటుంది. నిమ్మకాయ పచ్చడి అయితే సూపర్గా ఉంటుందండి. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తిన్నారంటే అబ్బా అద్దరిపోతుందండి, అంత బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. విటమిన్ సి ఉంటుందండి నిమ్మకాయలో. ఇలా మనం ఎంత బాగా పిండితే రసం అంత తొందరగా ముక్కలైతే తొందరగా ఎండిపోతాయండి. మనం రసం పిండి దాన్ని బట్టి ఉంటుంది.
ఇలా మొత్తం పిండేశాక ఇప్పుడు ఆ రసం మనం ఫస్ట్ తీసిన రసం ఇందుట్లో పోసుకుంటే గింజలు ఉంటే అందుట్లో జల్లెడ బుట్టలోకి వచ్చేస్తాయి. ఇప్పుడు ఆ రసం ఈ రసం కలిపేసేసి ఇలా డబ్బాలో పోసేయాలండి. డబ్బాలో పోసేసి పైన డబ్బా మీదకి పట్టుకెళ్ళి ఈ ముక్కలైతే ఎండలో బాగా ఎండబెట్టాలి. 3 రోజులైతే ఎండబెట్టాలండి. రసం కూడా ఇలా డబ్బాతోటే పైన ఎండలో పెట్టేసేయాలండి. 3 రోజులు కూడా మనం ముక్కలు ఎన్ని రోజులు పెడతామో అన్ని రోజులు కూడా డబ్బాతో పైన మేడమే పెట్టేసేయాలండి. ఇప్పుడు 3 రోజులు అయిపోయిందండి. చూడండి, ముక్కలైతే బాగా ఎరగండిపోయినాయండి. ఇప్పుడైతే ముక్కలు ఫస్ట్ ఇందుట్లో వేసేసుకుందాం రసంలో. చూసారా, ముక్కలైతే బాగా ఎండిపోయినాయి. ఎండిన ముక్కలన్నీ కూడా మనం రసంలో వేసేసుకోవాలి. రసం కూడా 3 రోజులు ఎండలో మరిగిందండి. ఇప్పుడు ఇందుట్లో కారం వేసుకోవాలండి. 50 కాయలకి కరెక్ట్ కొలతలతో 2 కప్పులు కారం పడింది. 2 కప్పులు కారం అండి. నేను ఒక కప్పు వేసాను ఫస్ట్. మెంతులు ఆవాలు పొడి చేసి వేసానండి. ఇది మెంతులు ఆవాలు ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసి ఇలా పొడి చేసి వేసుకోవాలండి. అందుట్లో సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ నిమ్మరసం వేరేగా పిండాం కాబట్టి దానికైతే ఇలా సాల్ట్ మళ్ళీ వేసుకోవాలండి. తొందరగా కరుగుతుంది సాల్ట్ అయితే. చూడండి, మళ్ళీ హాఫ్ కప్ కారం వేసాను. మళ్ళీ తర్వాత ఇంకొక హాఫ్ కప్ వేసానండి. ఇది ఒకసారి కలిపేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని చూడాలండి. కొంచెం బాగా పలసగా ఇంకా పులుసు ఎక్కువగా కనిపిస్తుంది. అందుకని ఇంకొక హాఫ్ కప్పు కారం వేసుకోవాలి. మొత్తం 2 కప్పులు కారం పడిందండి. 50 కాయలకి 50 నిమ్మకాయలండి. మీడియం సైజు 50 నిమ్మకాయలు, 2 కప్పుల కారం అయితే కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. ఇలా అయితే కలిపేసి ఒకసారి ప్లేట్లో అయితే పోసి మళ్ళీ డబ్బాలో పోసేసానండి. ఇలా చూడండి, ఇది మూడవ రోజు. 3 రోజుల వరకు ఊరబెట్టుకోవాలి. చూడండి, గట్టిగా అయిపోయింది. బాగా రసం అంతా కారం అంతా అబ్జర్వ్ చేసుకుంది. చూసారా, చూస్తుంటేనే అబ్బా నోరు ఊరిపోతుందండి. గుమగుమలు ఆడిపోతూ ఉంది. నిమ్మకాయ ఫ్లేవర్తో సూపర్గా ఉంది. అంతా ఒక ప్లేట్లో వేసుకోవాలండి. మళ్ళీ బాగా కలుపుకోవాలి. మూడవ రోజు ఒక పళ్ళెంలో వేసేసుకుని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. నాకైతే ఉప్పు కొంచెం తక్కువ అనిపించుకుంది. మళ్ళీ 2 స్పూన్లు అయితే మళ్ళీ సాల్ట్, మెత్తటి సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా మనం చేత్తో కలుపుకుంటేనే బాగా కలుస్తుంది ఫ్రెండ్స్. బాగా చేత్తో కలిపేసుకుని మళ్ళీ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని సరిపోయింది అనిపించుకుంటే మనం డబ్బాల్లో స్టోర్ చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. హైప్ ఆప్షన్ ఉందండి, ప్రతి ఒక్కరూ హైప్ ఇవ్వండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూసిన ఫ్రెండ్స్ అందరికీ మనిషి మనిషి పేరు చెప్పిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను friends. Thank you friends, thank you so much. చూడండి, ఇలా అయితే కలిపేసుకుని డబ్బాల్లో స్టోర్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేనైతే మరొకసారి ఇలా చెక్ చేస్తానండి. సాల్ట్ కరెక్ట్గా సరిపోయిందండి. చాలా స్మూత్గా చాలా బాగుంది. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు అన్నం కలుపుకుని తినాలా అనిపిస్తున్నట్టుగా ఉందండి, అంత బాగుంది. వేడి వేడి అన్నంలో ఇలా నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే ఉంటుంది, బా స్వర్గం కనిపిస్తుందండి, అంత బాగుంది. నోరు ఊరిపోతూ ఉంది.